గుంటూరులో వీధి వ్యాపారులను నియంత్రించే విషయంలో వివాదాలు తలెత్తుతున్నాయి. దశాబ్దాల తరబడి తోపుడు బండ్లని నమ్ముకుని జీవిస్తున్న తమకి ఉపాధి లేకుండా చేస్తున్నారని చిరు వ్యాపారులు వాపోతున్నారు. ట్రాఫిక్ రద్దీ నేపథ్యంలో తోపుడు బండ్లను తొలగించే ప్రక్రియకు నగరపాలక సంస్థ శ్రీకారం చుట్టింది. అయితే ఎలాంటి ప్రత్యామ్నాయం చూపకుండా అర్ధాంతరంగా తోపుడు బండ్లను తొలగిస్తున్నారని వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కార్పొరేషన్ ఈ మేరకు కార్యాలయం వద్ద శుక్రవారం ధర్నా నుంచి నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. చిరు వ్యాపారుల ఉపాధి కోల్పోకుండా న్యాయం చేయాలని కోరుతున్నారు.
పట్టాభిపురం నుంచి గుజ్జనగుండ్ల వరకు తోపుడు బండ్లు, చిరు వ్యాపారస్తులు ఉన్నారు. ఫ్రూట్స్, ఎగ్స్ అని, నూడిల్స్ బండ్లని, చికెన్ పకోడీ బండ్లని అన్నీ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా
కాయలు అమ్మేది చిన్న చిన్న పిల్లలు వేసుకోవాలి.
11 రోజులు అవుతుంది సార్ వాళ్ళకి బిజినెస్ లేక. వాళ్ళలో హార్ట్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం, ఈ కాళ్ళకి ఆపరేషన్ జరిగిన వాళ్ళు ఉన్నారు, ఉపవాసాలు ఉన్నారు పండగ టైంలో. SC, ST, BC, Muslim minority వాళ్ళు ఉన్నారు. అందరూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉండేవాళ్ళు ఒక్కసారిగా ఇట్లా చూడంగానే వాళ్ళు అసలు బెంబేలు ఎత్తిపోతున్నారు. మా పరిస్థితులు అట్లాగా రోజువారీలు తీసుకుని వడ్డీలు తీసుకొచ్చుకొని వ్యాపారాలు చేసుకుంటున్నాము, మా పరిస్థితి ఏంది అని చెప్పేసి 4 రోజుల నుంచి వాళ్ళ ఆఫీసులు ఈ ఆఫీసులు తిరిగి తిరిగి లాస్ట్ మా దగ్గరికి రావటం వల్ల మేము వచ్చాము. గతంలో అక్కడ కార్పొరేటర్ గారు సిటీ బస్ బాబు గారు ఏరంటి వరప్రసాద్ గారిని కూడా కలిసాము. ఆయన ఎమ్మెల్యే గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఆయన కూడా ఈ మున్సిపాలిటీ సిబ్బంది ఎలా అంటే అలాగా పండ్లు అన్ని నేలపాలు చేయటం, వాళ్ళు ఎత్తుకుపోవటం ఇట్లా జరిగింది సార్. దయచేసి వాళ్ళకి న్యాయం చేయండి. అది పెద్ద విస్తరణ కలిగిన రోడ్డు, ఆ రోడ్డుకి 10 అడుగుల దూరంలో ఉంది. ఆ గోడ జూట్ మిల్ ఆనుకుని పెద్ద కాలువ కూడా ఉంది. ఆ కాలువ మీద ఒక 5 అడుగుల దూరంలో పెట్టుకుంటా. మీకు ఏదైనా ట్రాఫిక్ కి ఇబ్బంది అయినా కూడా మేము ఒక మనిషిని పెట్టి రాకపోకలకి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అంటున్నారు. ఏదన్నా మున్సిపాలిటీకి పన్నులు చలానాలు కట్టాల్సినా కడతామంటున్నారు. దయచేసి ఈ పేదవాళ్ళని, ఈ మధ్యతరగతి వాళ్ళని గుర్తు పెట్టుకొని వాళ్ళ సహాయం చేయండి. దీంతకు మించి మేము ఏం పోరాటం చేయాలో కూడా.
కొట్టుందండి రోడ్డు నుంచి. మేము 40 సంవత్సరాల నుంచి కిల్లి కొట్టు.
కాలం మీద పటాపురం స్వామి థియేటర్ కాడ పోస్ట్ ఆఫీస్ పక్కన. మరి ఈ రోజు తీసేసేయాలంటే మా కాళ్ళు లేవు, ఎడిపోయి బతుకుతాం, తిండి లేక ఏమి లేక అల్లాడుతున్నాం మేము. వారం అయితే తీసేసి మరి ఎట్ట బతుకుతాం మా వాళ్ళకి? ఏ కారణంతో బ్రిడ్జి తెస్తున్నారంట, మీకు అడ్డమంటే మేమే తీసేస్తాం, మీకు మేము మాత్రం ఏది ఇది చెయ్యం, మేము మనిషిని పెట్టుకొని పక్కగా తొలగించుకుంటాం. చూడండి మా పరిస్థితి చూడండి, మా బాధలు చూడండి. ఇంతకన్నా మేము చెప్పేది ఏం లేదు. నమస్కారం.
ఎట్ట మరి కొట్టు లేకపోతే ఎలా బతుకుతున్నారు?
ఎట్ట బతుకుతాను? రోడ్ల మీద అడుక్కు తింటానికి కూడా కాళ్ళు లేవు. మరి ఈ పరిస్థితుల్లో ముసలోళ్ళని బయట లాగితే ఎట్ట బతుకుతాం? కోడళ్ళు చూస్తారా, కొడుకులు చూస్తారా, ఎవరు చూస్తారు? చచ్చిన దాకా.
హాలీవుడ్ బాలీవుడ్ కాడండి బొప్పాయి బళ్ళోళ్ళము. హాలీవుడ్ బాలీవుడ్ కాడ బొప్పాయి బళ్ళోళ్ళము. ఒక 5 రోజుల నుంచి అసలు బళ్ళు పెట్టనివ్వట్లేదు. 6 కల్లా మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అసలు బళ్ళు తీసేయాలంటున్నారు. ఇవాళ మధ్యాహ్నం అండి 1:30 కల్లా భోజనం టైం వల్ల కనీసం ఇవాళ 4 రోజులు అయిందని ఒక అమ్ముకుందామని ఆడికి వచ్చాము.
కాసిన అన్నం అమ్ముకుందాం తెచ్చుకున్నా.
మొత్తం లారీలో వేసుకొచ్చాము. మేడం గారు మా కాయలు అండి అవి రేటుగా ఉన్నాయి, కిలో 50 రూపాయలు పెట్టి తీసుకొచ్చుకున్నాము, 50 కేజీలు దాకా వేసుకున్నారు. ఎట్లాగని మేము ఎట్లా బతకాలి? వ్యాపారం చేసేది పిల్లలు చదివించుకుంటున్నాము, మాకు ఉద్యోగాలు లేవు, ఆ వ్యాపారం చేస్తాం. 30 సంవత్సరాల నుంచి మేము అక్కడ ఉంటున్నాము.